ఇప్పుడు మనం కొన్ని జీవిత సత్యాల గురించి తెలుసుకుందాం. బంధాలు బహు చిత్రమైనవి. పుట్టుకతో వచ్చేవి కొన్ని, పరిచయంతో ఏర్పడేవి కొన్ని, కావాలని కలుపుకునేవి కొన్ని, అనుకోకుండా కలిసేవి కొన్ని, చూడకుండా ముడిపడేవి కొన్ని, స్నేహంతో కొన్ని, ప్రేమతో కొన్ని, మనసుతో కొన్ని, మనువతో కొన్ని. ఎలా ఏర్పడినా, ఎప్పుడు ఏర్పడినా, ఏవి ఎన్ని రోజులు అనుబంధాలుగా, ఆత్మానుబంధాలుగా మనతో కొనసాగుతాయో తెలియదు. కానీ ఉన్నన్ని రోజులు మంచివో చెడువో కొన్ని అనుభవపు పాఠాలను, అనుభూతుల జ్ఞాపకాలను మిగులుస్తాయి. జీవితాంతం నెమరవేసుకునేలా చేస్తాయి. కాకపోతే అవి మనల్ని ఆనందింపచేసేవో, విచారింపచేసేవో, నిరాశపరిచేవో అనేది మనకు ఎదురయ్యే పరిస్థితులను బట్టి ఉంటుంది. బంధం ఏదైనా, అది మిగిల్చే అనుభూతి ఏదైనా మనసులోనో, కళ్ళల్లోనో, జీవితంలోనో నిలుపుకొని, నింపుకొని జీవితాంతం కొనసాగటమే కదా జీవితం. అందుకే బంధం ఏదైనా, ఎలా ఏర్పడినా ఉన్నన్ని రోజులు ఆనందంగా, ఆహ్లాదంగా గడిపేసి గుప్పెడు జ్ఞాపకాలను ఎదలోతుల్లో పదిలపరుచుకుంటే పోలే. ఏమంటారు? మీకు కూడా ఇలాగే ఉంటుంది కదా? అంతే, మనం ఏ బంధంనైనా ఆ బంధంలో ఆనందమే ఉండాలి అనుకోకూడదు. ఆనందము ఉంటుంది, కోపం ఉంటుంది, చిరాకు ఉంటుంది, అన్నీ ఉంటాయి. అవన్నీ జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి. Thank you for the watching.